Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ 200 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 51,060 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ మూవ్మెంట్ కనుక చూసుకుంటే ఈరోజు మార్కెట్ 50,485 లోయెస్ట్ లో, హైయెస్ట్ వచ్చేసి 51,327, అంటే ఆల్మోస్ట్ ఒక 700 పాయింట్స్ వరకు మార్కెట్ మూవ్మెంట్ జరిగింది. సో మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నామో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ముందుగా మనం మార్కెట్ అబ్జర్వ్ చేస్తే మార్కెట్లో అయితే ఒక పాజిటివ్గా ఉన్న మార్కెట్ అనేది రియాక్ట్ అయింది ఈరోజు. సో ఏ విధంగా మనకు ప్రాఫిట్ వచ్చింది అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్లో మీరు మార్కెట్ అంటే ఒక హ్యూజ్గా ఫాలో అయిన తర్వాత ఒక రిజెక్షన్ ఇచ్చిందనమాట. ఇక్కడ చెప్పాను కదా మీకు స్ట్రాంగ్ ఒక సపోర్ట్ జోన్ ఉంది, ఇక్కడ మార్కెట్ ఈ లెవెల్ నుంచి రిజెక్షన్ అయ్యే ఛాన్స్ ఉందని. సో దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చింది. అంటే బ్రేక్అవుట్ కొంచెం మందికి ట్రాప్ గురి చేసింది. బట్ మీరు బ్రేక్అవుట్ కనుక చూస్తే చూసారా, బ్రేక్అవుట్ అయింది కానీ ఇక్కడ క్లోజ్ అవ్వలేదు అనమాట. ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇచ్చినా క్లోజ్ అవ్వలేదు. సో రిజెక్షన్ ఇచ్చిందనమాట. దీని ఇండికేషన్ ఏంటంటే మనకు క్లియర్గా మార్కెట్ పైకి వెళ్తుందని. మీరు దాన్ని బేస్ చేసుకుని మార్కెట్ ఎంట్రీ అనేది ఇవ్వాలి. అంటే ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్లో బేరిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత మనకు మార్కెట్ తెలుసు కంప్లీట్గా రికవర్ అవుతుందని. కాకపోతే మీరు కన్ఫర్మేషన్ చూసుకోవాలి. ఇక్కడ మార్కెట్ కన్ఫర్మేషన్ ఏంటంటే మార్కెట్ ఇంకా ఫాలో అవుతుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ ఇక్కడ ఒక స్ట్రాంగ్ సపోర్ట్ లెవెల్ ఉన్నంతో ఇక్కడ నుంచి ఏమైనా రివర్సల్ వచ్చే ఛాన్స్ ఉందని ఎక్స్పెక్ట్ చేశాను. అదేవిధంగా మార్కెట్ అయితే రివర్సల్ అయింది. రివర్సల్ అయిన తర్వాత మార్కెట్ హ్యూజ్గా ఒక పాజిటివ్గానే మార్కెట్ అనేది క్లోజ్ అయిందనమాట. ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తాను చూడండి. సో రేపు మార్కెట్ మీరు అబ్జర్వ్ చేసుకుంటే రేపు మార్కెట్ కూడా కంప్లీట్గా రికవర్ అవుతుంది. మార్కెట్ అప్ టు ఈ లెవెల్ వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉంది ఫ్రెండ్స్. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకుంటే మార్కెట్ ఈ లెవెల్ వరకు వెళ్తుంది. So support and resistance video ఎలా పడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.